లక్నో సూపర్ జెయింట్స్ టీం అయితే గుజరాత్ టైటాన్స్కి అయితే ఫైనల్గా ఒక బిగ్ షాక్ అయితే ఇచ్చింది. మనం ఈ సీజన్లో గుజరాత్ టైటాన్స్ టీం అయితే అన్ని టీమ్స్ని ఓడిస్తూ వస్తే లక్నో టీం మాత్రం ఈ సీజన్లో ఆడిన రెండు మ్యాచ్ల్లో కూడా గుజరాత్ టీం అయితే ఓడించింది. ఈ ఓటమి తర్వాత పంజాబ్ కింగ్స్ మరియు ఆర్సీబీ టీమ్స్కి అయితే ఖచ్చితంగా చాలా అడ్వాంటేజ్ అని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో పంజాబ్ కింగ్స్ మరియు ఆర్సీబీకి అయితే ఇంకా రెండు మ్యాచ్లు ఉన్నాయి. ఆ రెండు మ్యాచ్లో కనుక ఆ రెండు టీమ్స్ కనుక గెలవగలిగితే ట్వంటీ వన్ పాయింట్స్తో టేబుల్లో ఫినిష్ అవుతాయి. కాబట్టి ఇక్కడ గుజరాత్ టీంకి ఇంకా మిగిలిన ఒక్క మ్యాచ్లో కనుక వాళ్ళు గెలిస్తే ఓవరాల్గా ట్వంటీ పాయింట్స్తో టేబుల్లో ఎండ్ అవుతారు. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు గుజరాత్ టైటాన్స్ టీం మ్యాచ్ ఓడిపోవడం వల్ల పంజాబ్ కింగ్స్కి మరియు ఆర్సీబీకి అయితే హ్యూజ్ అడ్వాంటేజ్ అని చెప్పాలి. అలాగే ముంబై ఇండియన్స్ కూడా కాస్త అడ్వాంటేజే. ఎందుకంటే నెక్స్ట్ గుజరాత్ వర్సెస్ సిఎస్కే మ్యాచ్లో కనుక గుజరాత్ టీం కనుక ఓడిపోతే ఖచ్చితంగా ముంబై ఇండియన్స్ కనుక తర్వాత నెక్స్ట్ ఆడబోయే మ్యాచ్లో కనుక వాళ్ళు కనుక గెలిస్తే ఖచ్చితంగా net run rate Mumbai Indians కాస్త ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళు కూడా టేబుల్ టు టేబుల్లో సెకండ్ ప్లేస్కి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా గుజరాత్ టైటాన్స్ టీం ఓడిపోవడం వల్ల పంజాబ్ కింగ్స్, ఆర్సీబీ మరియు ముంబై ఇండియన్స్కి అయితే కాస్త బెనిఫిట్ అయితే అయ్యింది. ఆ టాప్ టూ ప్లేస్లో ఫినిష్ అవటానికి అయితే ఇంకా గేట్స్ అయితే ఓపెన్గానే ఉన్నాయని చెప్పాలి. అసలు ఈరోజు మ్యాచ్లో ఏం జరిగిందో మనం ఒకసారి కంప్లీట్గా మాట్లాడుకుంటే, ముందుగా ఈరోజు మ్యాచ్లో హీరో వచ్చేసి మిచెల్ Marsh అద్భుతంగా ఆడాడు. నిజంగా ఈ టోర్నమెంట్లో ఫస్ట్ సెంచరీ కొట్టిన ఓవర్సీస్ బ్యాట్స్మెన్గా నిలిచాడు. మొత్తం అరవై నాలుగు బంతుల్లో నూట పదిహేడు రన్స్ చేసి నిజంగా ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్లో నిలిచాడు. చాలా బాగా ఆడాడు. నిజంగా అసలు మిచెల్ Marsh బ్యాక్ ఫుట్లో ఆడిన కొన్ని షాట్స్ అయితే నిజంగా అద్భుతమని చెప్పాలి. షార్ట్ బాల్ వేస్తే మాత్రం వదిలిపెట్టలేదు మిచెల్ Marsh అయితే. ఈరోజు చాలా రోజుల తర్వాత ఒక ఫ్లూయెంట్ ఇన్నింగ్స్ అయితే ఆడాడు. అంటే ఈ టోర్నమెంట్లో మిగతా మ్యాచ్లు కొన్ని మ్యాచ్లు మిచెల్ Marsh చాలా బాగా ఆడాడు. మిగిలిన ప్లేయర్స్తో పోలిస్తే ఎల్ఎస్జీ టీంలో మిచెల్ మార్షే చాలా కన్సిస్టెంట్గా ఆడాడు. కాకపోతే ఈ రోజు ఆడినంత ఫ్లూయెంట్గా అయితే మిగిలిన మ్యాచెస్లో అయితే కనిపించలేదు. ఆల్మోస్ట్ వాళ్ళ టోర్నమెంట్ అయితే అయిపోయింది. అయినప్పటికీ కూడా లాస్ట్ మ్యాచ్లో మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారు ఎల్ఎస్జీ బ్యాటర్స్ అయితే. అసలు ఈరోజు మ్యాచ్లో ఏం జరిగిందో కంప్లీట్గా మాట్లాడుకుంటే, ముందుగా గుజరాత్ టీం అయితే టాస్ గెలిచి బౌలింగ్ తీసుకుంది. ఆ తర్వాత బ్యాటింగ్ స్టార్ట్ చేసిన ఎల్ఎస్జీ ఓపెనర్స్ అయితే మిచెల్ Marsh మరియు ఐడెన్ మార్క్రమ్ అయితే చాలా బాగా స్టార్ట్ చేశారు. ఫస్ట్ వికెట్కి almost ninety six runs partnership వచ్చినట్టుంది. మిచెల్ మార్క్రమ్ అయితే ఓ థర్టీ సిక్స్ రన్స్ చేసి అవుట్ అయ్యాడు వన్ ఫిఫ్టీ స్ట్రైక్ రేట్తో. ఆ తరువాత నికోలస్ పూరన్ మరియు మిచెల్ Marsh మధ్య చాలా మంచి పార్ట్నర్షిప్ అయితే వచ్చింది. ఆల్మోస్ట్ ఒక వన్ ట్వంటీ రన్స్ పార్ట్నర్షిప్ అయితే వచ్చింది ఇద్దరి మధ్య. చాలా బాగా బ్యాటింగ్ చేశాడు నికోలస్ పూరన్ కూడా. లాస్ట్ మ్యాచ్లో ఎక్కడైతే తన ఫామ్ అయితే ఆపాడో అక్కడే ఈ మ్యాచ్లో కూడా కంటిన్యూ చేశాడు పూరన్. పూరన్ అయితే ఇనీషియల్గా టోర్నమెంట్లో చాలా బాగా ఆడాడు, కానీ ఆ తర్వాత మధ్యలో చాలా మ్యాచ్లో తనైతే ఫెయిల్ అయ్యాడు. కాకపోతే లాస్ట్ మ్యాచ్లో కాస్త బెటర్ బ్యాటింగ్ చేశాడు. ఈ మ్యాచ్లో చాలా బాగా ఆడాడు. కాబట్టి ఇద్దరు అయితే రెచ్చిపోవటం వల్ల ఇంకా ఆల్మోస్ట్ ఇక సెకండ్ వికెట్కి అయితే నూట ఇరవై ఒక్క రన్స్ పార్ట్నర్షిప్ అయితే వచ్చింది. ఆ తర్వాత నూట పదిహేడు రన్స్ చేసి మిచెల్ మార్ష్ అయితే అవుట్ అయిన తర్వాత మనకి రిషబ్ pant అయితే లాస్ట్లో రెండు సిక్స్లు కొట్టి మెరుపులు మెరిపించాడు. ఓవరాల్గా లక్నో బ్యాటింగ్ అయితే ట్వంటీ ఓవర్స్లో రెండు వందల ముప్పై ఐదు పరుగులు చేసింది, రెండు వికెట్లు మాత్రమే కోల్పోయి. ఇక్కడ గుజరాత్ బౌలింగ్లో అయితే అందరు రన్స్కి వెళ్ళిపోయారు. రషీద్ ఖాన్ అయితే మరీ దారుణంగా రెండు ఓవర్స్ వేసి ముప్పై ఆరు రన్స్ అయితే ఇచ్చాడు. అలాగే సిరాజ్ కూడా వికెట్స్ తీయలేకపోయాడు. ప్రసిద్ధ్ కృష్ణ కూడా అంత ఎఫెక్టివ్గా కనిపించలేదు. రబాడా కూడా రన్స్కి వెళ్ళిపోయాడు. కాబట్టి ఓవరాల్గా గుజరాత్ బౌలర్స్ అయితే ఫెయిల్ అయ్యారు. అంటే ఇక్కడ పిచ్ కనుక చూస్తే కంప్లీట్గా బ్యాటర్స్కి ప్యారడైజ్గా ఉంది. ఇక్కడ బౌలర్స్కి అయితే ఎలాంటి హెల్ప్ లేదు. పిచ్ మీద కాస్త గ్రాస్ ఉంది కానీ అయినప్పటికీ కూడా కంప్లీట్ బ్యాటింగ్ ప్యారడైజ్గా ఉందని చెప్పాలి. ఆ తర్వాత బ్యాటింగ్ స్టార్ట్ చేసిన గుజరాత్ టీంకి అయితే ఇనీషియల్గా చాలా మంచి స్టార్ట్ వచ్చింది. Sai sudharsan మరియు shubman Gill అయితే చాలా బాగా స్టార్ట్ చేశారు. ముఖ్యంగా shubman Gill అయితే అద్భుతంగా స్టార్ట్ చేశాడని చెప్పాలి. నిజంగా తను ఆడిన ఇన్నింగ్స్లో మొత్తం ముప్పై ఐదు రన్స్ స్కోర్ చేస్తే అందులో ఆల్మోస్ట్ ఏడు బౌండరీస్ అయితే కొట్టాడు. నిజంగా shubman Gill అయితే ఈ సీజన్లో ఉన్నంత ఫ్లూయెంట్గా మనకి రీసెంట్గా ఐపీఎల్లో ఎప్పుడు కనిపించలేదు. మనకి రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో shubman Gill ఒక ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీ అంత కొట్టాడు కదా. ఆ తర్వాత లాస్ట్ ఇయర్ అంత ఎఫెక్టివ్గా అనిపించలేదు. కానీ ఈ సంవత్సరం మాత్రం shubman Gill అయితే చాలా బాగా పర్ఫామ్ చేస్తున్నాడు ఐపీఎల్లో. ఆ తర్వాత Sai sudharsan కూడా ఈ మ్యాచ్లో అయితే కాస్త స్లోగా అనిపించాడు, అంటే కాస్త స్ట్రగుల్ అయ్యాడని చెప్పాలి Sai sudharsan అయితే ఇన్నింగ్స్లో. ఎప్పుడైతే Sai sudharsan అవుట్ అయ్యాడో ఆ తర్వాత బట్లర్ మరియు shubman Gill మధ్య కూడా ఒక మంచి పార్ట్నర్షిప్ అయితే వచ్చింది. బట్లర్ అయితే చాలా బాగా స్టార్ట్ చేశాడు, చాలా అగ్రెసివ్గా ఆడాడు. కానీ ఎప్పుడైతే మనకి ఇక్కడ shubman Gill అవుట్ అయ్యాడో ఆ తర్వాత వెంటనే బట్లర్ కూడా అవుట్ అయిపోవడంతో ఆ తర్వాత మనకి టాప్ ఆర్డర్ ముగ్గురు కూడా హండ్రెడ్ రన్స్ లోపల అవుట్ అయిపోయారు. గతంలో మనం అనుకుంటూనే ఉన్నాం Gujarat Titans top order fail అయితే వాళ్ళ మిడిల్ ఆర్డర్ ఎలా పర్ఫామ్ చేస్తుందని. అయితే ఈ మ్యాచ్లో మనకి రూదర్ఫోర్డ్ మరియు షారుఖ్ ఖాన్ అయితే చాలా బాగా బ్యాటింగ్ చేశారు. మనకి మూడు వికెట్లు కోల్పోయిన తర్వాత కూడా రూదర్ఫోర్డ్, షారుఖ్ ఖాన్ చాలా మంచి పార్ట్నర్షిప్ అయితే క్రియేట్ చేశారని చెప్పాలి. కాకపోతే ఒకానొక దశలో అయితే మ్యాచ్ అనేది ఖచ్చితంగా ఎల్ఎస్డి వైపే ఉందనిపించింది. కానీ వీళ్ళిద్దరు బ్యాటింగ్ చేస్తున్నప్పుడు రూదర్ఫోర్డ్ మరియు షారుఖ్ ఖాన్ అయితే ఒకానొక దశలో ఏమన్నా గెలుస్తారేమో అనిపించింది. కానీ అయితే ఎప్పుడైతే విలియం రూర్క్ బౌలింగ్లో రూదర్ఫోర్డ్ అయితే అవుట్ అయ్యాడో నిజంగా ఆ క్యాచ్ అయితే ఖచ్చితంగా రవి బిష్ణోయ్కి అయితే క్రెడిట్ ఇవ్వాలి. చాలా డైవింగ్ ఎఫెక్ట్తో ఆ క్యాచ్ అయితే చాలా బాగా కంప్లీట్ చేశాడు. నిజంగా ఆ క్యాచ్ మ్యాచ్ అయితే మలుపు తిప్పిందని చెప్పాలి ఎల్ఎస్జీ వైపు. ఇంకా ఆ తర్వాత వెంటనే రాహుల్ తివాటి అవుట్ అవ్వడం, ఆ తర్వాత ఇంకా షారుఖ్ ఖాన్, అర్షద్ ఖాన్, ఇంకా మిగిలిన బ్యాటర్స్ అందరూ వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా అవుట్ అయ్యారు. దాంతో ఎల్ఎస్జీ టీం అయితే ముప్పై మూడు పరుగుల తేడాతో ఈ మ్యాచ్లో అయితే విజయం సాధించింది. అయితే అయితే ఈ మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్ టీం ఓడిపోయినప్పటికీ కూడా వాళ్ళ మిడిల్ ఆర్డర్లో షారుఖ్ ఖాన్ మరియు రూదర్ఫోర్డ్ అయితే మంచి బ్యాటింగ్ చేశారు. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే మనకి గుజరాత్ టీం అయితే heavily dependent on their top order. కాకపోతే ఈ మ్యాచ్లో వాళ్ళు ముగ్గురు ఫెయిల్ అయినప్పటికీ కూడా ఆల్మోస్ట్ ఒక టూ హండ్రెడ్ రన్స్ అయితే కొట్టగలిగారు. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా ఒక ఛాన్స్ అయితే మిస్ చేసుకున్నారు గుజరాత్ టైటాన్స్ టీం. ఈ మ్యాచ్లో గెలుచుంటే వాళ్ళైతే ఆల్మోస్ట్ ఒక ట్వంటీ పాయింట్స్తో టాప్ టూలో ఉండటానికి ఇంకా ఎక్కువ అవకాశం ఉండేది. కాబట్టి ఖచ్చితంగా కాస్త మిస్ చేసుకున్నప్పటికీ కూడా అవకాశం వాళ్ళకి ఇంకా అవకాశం ఉంది. మళ్ళీ వీళ్ళ ఆర్సీబీ మరియు పంజాబ్ కింగ్స్ టీమ్స్ యొక్క రిజల్ట్స్ మీద వాళ్ళ టాప్ టూ ప్లేస్ అయితే ఆధారపడి ఉంటుంది. కాబట్టి చూడాలి. కాబట్టి ఈ మ్యాచ్ ఖచ్చితంగా గుజరాత్ టీం ఓడిపోవడం వల్ల పంజాబ్ కింగ్స్కి మరియు ఆర్సీబీకి అయితే కాస్త అడ్వాంటేజ్ అని చెప్పాలి. మరి రేపు ఆర్సీబీ మరియు ఎస్ఆర్హెచ్ మ్యాచ్ ఉంది కదా, ఈ మ్యాచ్లో ఆర్సీబీ కనుక గెలిస్తే, ఆ తర్వాత ఆర్సీబీ వర్సెస్ ఎల్ఎస్జీ మ్యాచ్లో కనుక ఆర్సీబీ గెలిస్తే ఆర్సీబీ అయితే టాప్ టూలో కన్ఫామ్గా ఉంటుంది. అలాగే పంజాబ్ కింగ్స్ విషయానికి వస్తే వాళ్ళకి ఢిల్లీ క్యాపిటల్స్తో ఒక మ్యాచ్, అలాగే ముంబై ఇండియన్స్తో ఒక మ్యాచ్ ఉంది. ఆ రెండు మ్యాచ్లు కనుక వాళ్ళు కనుక గెలిస్తే వాళ్ళు కూడా టాప్ టూలో ఉండే అవకాశం ఉంది. అలాగే ముంబై ఇండియన్స్కి అయితే ఇంకొక మ్యాచ్ మాత్రమే ఉంది, ఆ మ్యాచ్ పంజాబ్ కింగ్స్తో ఉంది. ఆ మ్యాచ్లో కనుక ముంబై ఇండియన్స్ గెలిస్తే వాళ్ళకి కూడా పద్దెనిమిది పాయింట్స్ వస్తాయి. కాబట్టి చూడాలి, అందరికీ ఇప్పటికీ మూడు టీమ్స్ కూడా టాప్ టూలోకి వెళ్ళటానికి అవకాశం ఉంది. మరి చూడాలి వాటి రిజల్ట్స్ ఎలా ఉండబోతున్నాయో ఈ టోర్నమెంట్లో.